మరియు పెద్దలు శ్రీ గుండి ప్రేమ్ కుమార్ గారు వారిని సత్కరించాల్సిందిగా కోరుతూ, ఎనభై ఐదు సంవత్సరముల వయసు గల అంతర్జాతీయ స్వరయోగ సుపీరియర్ mimicry కళాకారులు శ్రీ గుండి ప్రేమ్ కుమార్ గారు పంతొమ్మిది వందల యాభై ఐదు నవంబర్ నాలుగవ తేదీన తన తొలి mimicry ప్రదర్శనతో ప్రస్థానాన్ని ప్రారంభించి నేటికి డెబ్బై మూడు సంవత్సరాలు mimicry అనుభవాన్ని గడించిన, నేటికి గంటల తరబడి ప్రదర్శనలు ఇచ్చే సత్తా ఉన్న కళాకారులు mimicry సాధువు శ్రీ గుండి ప్రేమ్ కుమార్ గారు. శరీరంలో శ్వాసను, నరాలను బిగబట్టి ప్రకృతిలోని సహజ సిద్ధమైన వందల ధ్వనులను, పక్షులను, జంతువులను, యంత్రాలను, వాయిద్యాలను అలవోకగా అనుకరిస్తూ ఆధ్యాత్మిక సన్నివేశాలలో శబ్దాలను యథాతథంగా అనుకరించడం వారి ప్రత్యేకత. శివతాండవం దృశ్యం ఒక మచ్చుతునక. ఉజ్జయిని మహంకాళీదేవి ఉపాసకులు అయిన వీరు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ధర్మపురి వాస్తవ్యులు. పంతొమ్మిది వందల యాభై ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో నాటి ముఖ్యమంత్రి బూరుగుల రామకృష్ణ గారి రామ్ గారి చేతుల మీదుగా మాస్టర్ ఏకలవ్య అవార్డును అందుకున్నారు. ఆ తదుపరి professor Jayashankar national award, A P J Abdul Kalam national award, ఇలా రెండు వందల ఇరవై ఐదు అవార్డులు పొందారు. వీరికి నేటికి పదమూడు వందల డెబ్బై ఐదు ప్రదర్శనలు పూర్తి చేశారు. వారికి chandramukhi Art Creations తరపున హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటూ మా చిరు సత్కారం.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, శుభాశీస్సులు. అలాగే కళాకారులందరికీ, సోదర క సోదరి కళాకారులందరికీ శుభాశీస్సులు, కళాభివందనలు. ముందుగా మహాభారత కురుక్షేత్రములో అని ధ్వనులు. అర్జునుడు విరాట్ రాజు ఇంటి నుంచి శమీవృక్షం దగ్గరికి వచ్చి నమస్కరించడం, అంటే జంబి చెట్టుకు విజయదశమి సందర్భంగా నమస్కరించి అజ్ఞాతవాసంలోకి పోకముందు ధనుర్బాణాలు, దేవదత్త శంఖారావం తీసుకొని భీష్మ ద్రోణాదుల చెంత చెంతకు వచ్చుట, భీష్మ ద్రోణాదుల పాదములకు నమస్కార బాణం వేయటం.
అర్జునుడు వచ్చినట్టు దేవదత్త శంఖారావం పూరించడం. అలాగే శివతాండవ దృశ్యం, ఒకే సమయంలో వెయ్యి మువ్వల శబ్దం. అలాగే బాల బాల త్రిపుర సుందరిది పాంజేవుల సవడి. ఇవి చిన్న ఆడ ఆమె కదా, చిన్నగా ఉంటాయి. ఇది మా mimicry సుధాకరు చే చే నేర్చుకున్నాడు వరంగల్లో నా సౌండ్ విని. ఇదే జబర్దస్తి టీం అయితే. అలాగే శివుని ఓంకార శంఖారావం, దేవి జింకార శంఖారావం, శివుని డమరుకం, అలాగే దేవి డమరుకం. జంతు జంతువులలోకి వస్తే రెండు పిల్లుల కోట్లాట. ఇదే వేరు వేరు భాషల్లో చెప్పి మళ్ళీ సౌండ్ చేస్తాను. ఇంగ్లీష్ mimicry కళాకారుడేమో two cat fighting scene of love అంటారు. తమిళియనిసము ఇరండు పూనెగల్ సేండై అంటారు. కేరళ వారేమో ఇరడు బెక్కు డాటాడే. మహారాష్ట్ర వారేమో దోన్ మాంజరీచా మారామారి. ఉర్దూ వారు బిల్లా ఔర్ బిల్లా కా జగడ. తెలంగాణ తెలుగు వారు రెండు పిల్లుల కొట్లాట. ఆంధ్ర తెలుగు వారు రెండు పిల్లుల పోట్లాట. ఇలా అన్ని భాషలలో చెప్పచ్చు. సంస్కృత mimicry కళాకారుడు ది మార్జాల ముష్టిఘాతకాట అంటారు. ఇవన్నీ దీన్ని స్వరయోగ శ్వాసలు నరాలు బిగబట్టి చేసే ఐటమ్స్.
మూడు విధాల నాగిని మ్యూజిక్. ఇది స్వరపేటికతోని చేసేది. అంటే భూకైలాస సందర్భంగా రావణాసురుడు పొట్ట నరాలు దించుకొని వీణ వాయించినట్టు. అంటే నేను వీణ వాయించడం కాదు, శ్వాసలు నరాలు బిగబట్టి ముక్కుతోని వాయించేది. గుండెకాయతోని అంటే గొంతుతోని. ఇది పంతొమ్మిది వందల యాభై నాలుగులో హైదరాబాద్ దిల్షా టాకీస్లో రిలీజ్ అయింది Nagin music. Vyjayanthimala, Pradeep Kumar heroine heroine Hemant Kumar గారు మ్యూజిక్ డైరెక్టర్. ఆ పిక్చర్ని నేను ఏడు సార్లు చూస్తే నాకు ఆ మ్యూజిక్ అబ్బింది. దాన్ని నేను మూడు విధాలుగా మార్చుకున్నాను. మొదలు గుండెకాయతోని. మూడో విధంగాను నోటితోని నాలుకతోని. అలాగే ఒకటి ఐటమ్స్ నిలవటం అదే నీళ్ళు తాగాక అది మే పల్లెటూరులో పంట పుంగి వాయించుకుంటూ పాము పాములు పట్టేటోళ్ళు వస్తారు. సడన్గా పాము దొరకంగానే పుంగి ఆపే శబ్దం.
ఇంకొక పర్మిషన్ ఇస్తారా సార్? రెండు ఐటమ్స్ చూసి చేస్తాను. ఇదే అప్పట్లో చాలా ఫేమస్ అయిన సినిమా సిఐడి, లేకే పైలా పైలా ప్యార్ బరికి అనే పాట, అది గిటార్ మ్యూజిక్. ओ लेके पहला पहला प्यार बरखे आंखों में सुमार, जादू नगरी से आया है कोई जादूगर, ఓహో బస్తి దొరసని బాగా ముస్తాపైనావు, నీ అందా చందాల ఎంతో బాగుంది. అలాగే రాజా హిందుస్థాన్లోది అంటే పాట రూపంలో మీరు అందరూ వెళ్ళిపోవద్దు అని. నేను వంద రకాల ఐటమ్స్ చేస్తాను. ఫార్టీ ఫైవ్ మినిట్స్ ప్రోగ్రామ్ ఉంది, సమయం తక్కువ ఉన్నది, తోటి కళాకారులు ఇంకా ఉన్నారు కాబట్టి సెలవు తీసుకుంటాను. జై హింద్. నేరేళ్ళ వేణుమాధవ్ గారికి కళాభివందనాలు. నాకు చాలా మిత్రుడు, వయసులో నాకన్నా ఎనిమిది సంవత్సరాలు పెద్ద, సీ సీనియారిటీలో నేను పదిహేను సంవత్సరాలు పెద్ద. ఆయన ఉద్యోగం చేసుకుంటూ ప్రోగ్రామ్స్ ఇస్తుంటేది. నేను ఏడేళ్ళ పిల్లనప్పటి నుంచి ఈ ప్రోగ్రామ్స్ స్కూళ్ళలో, కాలేజీలలో, యూనివర్సిటీలలో, ఇక క్రమక్రమంగా బొంబాయి, మద్రాస్, ఢిల్లీ, ఆగ్రా, లుధియానా, చండీగఢ్, బనారస్, ఇవన్నీ పట్టణాలలో, ఆంధ్రాలో చాలా చోట్ల ఎన్నో ప్రదర్శనలు ఇచ్చి.